అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి 9552300009 అనేది వాట్సాప్ ఈ గవర్నెన్స్ అండి. ఇది మీరు ఒక్కసారి ఏదైనా అంటే ఇప్పుడు ప్రధానంగా మనకు ఉన్నటువంటి సమస్యల మీద కంప్లైంట్లు రైజ్ చేయొచ్చు, గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు ప్రభుత్వానికి అనేటువంటి విషయము మనందరికీ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిండేది ఏంటి అని అంటే, మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి చాలా గ్రీవెన్స్ మనం పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. మన దివ్యాంగులకు చాలామంది అర్హత ఉండి మేము పెన్షన్ కోల్పోయాము అని చాలామంది భావిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలని అంటే, ఈ నంబర్కి ఇక్కడ ఉంది కదండి, 9552300009 అనేటువంటి ఈ నంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయాలండి. ఫస్ట్ హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఇక్కడ గ్రీవెన్స్ ఫీడ్బ్యాక్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సేవలు ఎంచుకోండి లేదా మీ సేవని ఎంచుకోండి అని ఇలా వస్తుంది మనకు. చూడండి, ఇలా వస్తుంది అనమాట. వనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని ఈ రకంగా వస్తుంది మనకి. మీ సేవను ఎంచుకోండి అని అంటుంది ఇక్కడ. మీ సేవను ఎంచుకోండి అని అన్నప్పుడు మనము ఎన్టీఆర్ భరోసా అనేటువంటి దాన్నే కదా మనం ఇప్పుడు రీఅపిలేట్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అనేది ఉంటుందండి. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అనేటువంటి దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ లబ్ధిదారుల వివరాలు, చెల్లింపు వివరాలు, ఫిర్యాదు నమోదు చేయండి అని వస్తుందండి. ఇక్కడ ఫిర్యాదు నమోదు చేయండి అనే దగ్గర మనము సెలెక్ట్ చేస్తే నిర్ధారించండి అని వస్తుంది ఇక్కడ. సో నిర్ధారించండి అని వచ్చినప్పుడు మనం ఇలా కొట్టగానే సేవను ఎంచుకోండి అని వస్తుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి అనిన తర్వాత దయచేసి మీ ఫిర్యాదును నివేదించడానికి తెరవండి అని అంటుంది. ఇక్కడ ఓపెన్ అని ఉంటుంది. ఇక్కడ ఫోన్ను తెరవండి అని ఉంటుంది. ఇక్కడ రాగానే మనకు ఆధార్ నంబర్ అడుగుతుందండి. ఇక్కడ ఆధార్ నంబర్ అడుగుతుంది మనకు. ఫర్ ఎగ్జాంపుల్ అని నేను ఇక్కడ ఏదో ఒక ఆధార్ నెంబర్ నేను టైప్ చేస్తానండి. మరి వివరాలు వస్తాయో లేదో మనకు తెలీదు. ఒరిజినల్గా ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. సరే, ఒక విషయం నేను చెప్పేస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము ఇలా ఆధార్ నెంబర్ మనం ఎంటర్ చేసి వివరాలు పొందండి అనేదాన్ని మనం క్లిక్ చేయాలి. వివరాలు పొందండి అనేదాన్ని మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకు మన ఆధార్ వివరాలు అంటే మనం ఎవరి పేరు మీద అయితే మనం గ్రీవెన్స్ పెట్టాలనుకుంటున్నామో వారి ఆధార్ నెంబర్ కొడితే వాళ్ళ పెన్షన్ వివరాలు ఇక్కడ కనిపిస్తాయి. కనిపించిన తర్వాత అప్లోడ్ డాక్యుమెంట్ అనేది ఒకటి వస్తుందండి. అక్కడ మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, పెన్షన్ పుస్తకము, సదరం సర్టిఫికెటు కొత్తది, ఒకవేళ లేకపోతే పాతది, తర్వాత మనకు పర్సంటేజ్ తగ్గించినటువంటి ఆ నోటీస్ ఏదైతే మనకి ఇచ్చి ఉంటారో ఆ నోటీసు, తర్వాత మనము మన అర్జీని రాసి పంపించాలండి. ఆ అర్జీని కూడా మనం ఇక్కడ ఫోటో తీసి వాటన్నింటినీ కూడా ఒక పీడిఎఫ్ డాక్యుమెంట్లో 10 MB వచ్చేలాగా మనము ఆ పీడిఎఫ్ డాక్యుమెంట్ రూపంలో దాన్ని మనం తయారు చేసుకొని పెట్టుకుంటే అక్కడ అది అప్లోడ్ అవుతుంది. అది 10 MB వరకు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కనీసం అని అంటే చూడండి, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేటు, మన పెన్షన్ కార్డు, తర్వాత నోటీసు, తర్వాత మన అర్జీ, ఈ 5 డాక్యుమెంట్లు మనం పెట్టినా కూడా 10 MB అయితే కాదు, 10 MB కూడా మనకు కాదు. కాబట్టి చాలా ఈజీగా ఫైల్ అప్లోడ్ అవుతుంది. సో మీ సమస్య మీద ప్రభుత్వం స్పందించి నిజంగా మీకు అర్హత ఉంటే తప్పకుండా మీ పెన్షన్ను పునరుద్ధరించడం జరుగుతుంది. అంటే మరలా మీ పెన్షన్ అనేది యాక్టివ్ అవుతుంది, మీకు మరలా పెన్షన్ వచ్చేకి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గ్రీవెన్స్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ప్రభుత్వము వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు అందించినటువంటి అవకాశం. ధన్యవాదాలతో మీ సీనా నాయక్.